ప్రియమైన మిత్రులందరికీ నమస్సుమాంజలి. మిత్రులారా, ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన విషయం చెప్పబోతున్నాను. మన భారతదేశంలో ఎన్నో నదులు ఉన్నాయి. గంగా, గోదావరి, కావేరి, కృష్ణ, యమున, తపతి, జీలం, సింధు, ఇలా అనేక రకాల నదులు ఉన్నాయి. పెద్ద నదులతో పాటు చిన్న నదులు కూడా ఉన్నాయి, ఉపనదులు. ఎంతో మన భారతదేశంలో పెట్టింది పేరు నదులకు. అయితే ఈ నదులన్నిటిలో ప్రత్యేకమైన నది ఒకటి ఉంది. నదులన్నిటి లోపల ఒక ప్రత్యేకమైన నది ఉంది. ఆ నది పేరే బ్రహ్మపుత్ర నది. మనం దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మామూలుగా నదులన్నీ స్త్రీలతో అంటే మమేకమై ఉంటాయి. అంటే నదిని మనం స్త్రీతో పోలుస్తాం, సముద్రాన్ని పురుషునితో పోలుస్తాం. ఆడపిల్లల పేర్లు కూడా మనం గోదావరి, గంగా, యమున, సరస్వతి ఇట్లా పెట్టుకుంటాం. మామూలుగా జనరల్గా ఎవరైనా పెట్టుకుంటాం మనం. అదే సముద్రం పేర్లు సముద్ర, సాగర్ అనేది మగవాళ్ళు పెట్టుకుంటారు. అంటే ఈ నదులన్నీ ఎన్ని హోయలతో ప్రవహించినా, ఎన్ని ప్రాంతాలు దాటి, వాగులు దాటి, వంకలు దాటి, అడవులు దాటి, ఎన్ని ప్రాంతాలు దాటి చివరికి చేరుకోవాల్సింది సముద్రంలో. అంటే స్త్రీలు కూడా ఎప్పటికీ చేరుకోవాల్సింది పురుషుడి జీవితంలో. కాబట్టి సముద్రం పురుషుడితో సమానం, నదులు స్త్రీతో సమానం. ఇలా మనం పోలికతో ఇలా మనం చూడవచ్చు. అయితే ఇందుకు భిన్నంగా బ్రహ్మపుత్ర నది, అది పురుష నది. అంటే అన్ని ఈ స్త్రీలింగం, ఈ నదులన్నీ మన దేశంలో ప్రస్తుత నదులన్నీ స్త్రీలింగంతో ఉంటే, ఈ బ్రహ్మపుత్ర నది మాత్రం పురుషలింగం. బ్రహ్మపుత్ర ఆ పేరులోనే మనకు అనిపిస్తుంది. పుత్ర అంటే కొడుకు కదా, పుత్రి అంటే కూతురు. మరి ఈ బ్రహ్మపుత్ర నది పేరు ఎట్లా వచ్చింది, దాని వెనకాల ఉన్న కథ ఏమిటి, అసలు ఈ బ్రహ్మపుత్ర నది ఎక్కడ పుట్టింది, ఎక్కడ కలుస్తుంది తెలుసుకుందాం. మిత్రులారా, బ్రహ్మపుత్ర నది పుట్టింది, తన జన్మస్థానం మన దేశంలో కాదు, టిబెట్ దేశంలో. టిబెట్ దేశంలో పుట్టి మన భారతదేశంలో హిమాలయాల గుండా ప్రవహించి కొంత మటుకు అంటే కొంత దూరం ప్రవహించి ఆ చివరికి బంగాళాఖాతంలో కలుస్తున్నది. అంటే మన భారతదేశంలో బ్రహ్మపుత్ర నదిగా పిలువబడుతుంది. వేరే దేశంలో ఆ నదిని వేరే పిలుస్తారు. ఇప్పుడు టిబెట్లో వాళ్ళు వేరే అంటారు. మన దేశంలో ప్రవహిస్తుంది కాబట్టి మనం బ్రహ్మపుత్ర అని పిలుస్తాం. దీని వెనుక ఉన్న కథ ఏంటంటే మనం తెలుసుకుందాం.
బ్రహ్మదేవుడు చతుర్ముఖుడు, విధాత, సృష్టి రచయిత, మన తలరాతను రాసే బ్రహ్మదేవుడు, దేవుడు, భగవంతుడు, త్రిమూర్తుల్లో ఒకడు. ఈ బ్రహ్మ అసలు సృష్టి రాసిందే ఆయన, మనుషులను సృష్టించింది, మన మనుషుల తలరాత రాసిందే ఆయన. మరి అలాంటి బ్రహ్మనే ఒక స్త్రీ మోహంలో పడిపోయాడు మిత్రులారా. ఒక సాధారణమైన పురుషులాగా, ఒక మనిషిలాగా ఒక అందమైన స్త్రీ మోహంలో పడిపోయాడు. మన పురాణాల ప్రకారం శంతనుడి భార్య అమోఘ, అందమైన స్త్రీ, అప్సరసలను మించిపోయే అందమైన గొప్ప సౌందర్య రాశి. ఆమె అందానికి బ్రహ్మనే ఇట్లా ఆశ్చర్యపోయాడు, నివ్వెరపోయాడు, తన్ని తాను మర్చిపోయాడు. బాపురే, ఇంత సౌందర్యవతి నేను ఇప్పటి వరకు చూడలేదు. నేను సృష్టించిన అందమైన జీవుల్లో ఈమె ఇంత అందంగా ఉంటుందా? ఇంత అందాల రాశి నేను ఎప్పుడు చూడలేదు. ఆమె మోహానికి పరవశుడై ఆమెతో సంగమించాడు, అమోఘతో సంగమించాడు. వాళ్ళ ఇద్దరి, బ్రహ్మదేవుడు శంతనుని భార్య అమోఘ ఇద్దరి కలయికతో ఒక పుత్రుడు జన్మించాడు, అందమైన పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుడే తర్వాత నదిగా మారిపోయాడు. అదే బ్రహ్మపుత్ర నది అని పిలుస్తున్నాం మనం, అంటే బ్రహ్మపుత్ర. ఆ విధంగా బ్రహ్మదేవుడికి ఋషి భార్య, ఆ శంతనుని భార్య అమోఘకు వాళ్ళిద్దరి కలయికతో పుట్టిన నది ఇది. కాబట్టి బ్రహ్మపుత్ర నది అని మనం పురాణాలు మనం చెప్పుకుంటున్నాం. ఈ విధంగా బ్రహ్మపుత్ర నది ప్రత్యేకంగా పిలువబడుతుంది. మన దేశంలో ఉన్న నదులన్నీ స్త్రీలింగాలు అయితే ఒక బ్రహ్మపుత్ర నది మాత్రం పురుషలింగం. ఇది మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మనం నదుల గురించి తెలుసుకోవాలి మిత్రులారా. మన నదులు, పురాణాలు రెండు మమేకమై ఉంటాయి. కాబట్టి మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి చెప్పాలి. ఎందుకంటే మన చరిత్ర, మన భారతీయ సంస్కృతి, మన సనాతన ధర్మం అన్నీ పిల్లలకు చెప్పాలి మిత్రులారా. చెప్తేనే మన భారతదేశం గురించి తెలుస్తుంది, మన భారతదేశ గొప్పతనం గురించి, సంస్కృతి గురించి, మన హిందుత్వం గురించి తెలుస్తుంది మిత్రులారా. తప్పకుండా మీ పిల్లలు చెప్పండి, మీరు తెలుసుకోండి, మీ పిల్లలు చెప్పండి. స్నేహితులారా, ప్రతి నది ఒడ్డున ఒక పుణ్యక్షేత్రం ఉన్నట్టు, అనేక రకాల పుణ్యక్షేత్రాలు ఉన్నట్టు, ఈ బ్రహ్మపుత్ర నది ఒడ్డున కూడా ఒక మంచి పుణ్యక్షేత్రం ఉంది మనకు. మన భారతదేశంలో అస్సాం రాష్ట్రంలో కామాఖ్య టెంపుల్ ఉంది, కామాఖ్య దేవాలయం.
ఇది బాగా ప్రసిద్ధి చెందింది. ఈ బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉండటం చేత ఈ దేవాలయం చాలా పేరుగాంచింది. ఈ బ్రహ్మపుత్ర నది కూడా 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు చేస్తారు. మరి వైభవంగా ఎంతో పూజలు చేస్తారు. ఇలా మనకు బ్రహ్మపుత్ర నది ప్రత్యేకంగా పురుష నదిగా పిలువబడుతూ అనేక పూజలు అందుకుంటుంది. మన భారతదేశంలో చాలా ప్రసిద్ధిగాంచింది ఈ బ్రహ్మపుత్ర నది.